వర్షంలో తడుచుకుంటూ కాకి గ్రద్ద ముందుకు వెళ్తూ,
ఎంత చెప్పినా వినకుండా పావురానికి భయం పెట్టాలని దానింటికి తీసుకెళ్తున్నావు. ఇది మాత్రం సరైన పద్ధతి కాదు. నువ్వు నీ భార్యని కంట్రోల్లో పెట్టుకోకుండా నా దగ్గరికొచ్చి నన్ను బెదిరిస్తే ఏమొస్తుంది చెప్పండి? ఇంటికెళ్ళి నీ భార్యని కంట్రోల్లో పెట్టుకోని తిడుతుంది చూడు. నువ్వు చెప్పినట్టుగా ఆ పావురం నన్ను అంతమాట అంటే ఈ రోజు నా చేతిలో పావురం చావు తప్పదు. ఎవరూ నా నుండి కాపాడలేరు. ఇక నీ ఇష్టం కాకి, నేను చెప్పాల్సిన విషయం చెప్పాను. మరొక విషయం ఏంటంటే ఇప్పుడు నేను నీతో పాటు పావురం ఇంటికి రావటం లేదు. పావురాన్ని చూసి భయపడ్డావని నాకు అర్థమవుతుందిలే గ్రద్దా. సరే, నువ్వు రాకున్నా నేను పావురం ఇంటికి వెళ్తాను. పావురాన్ని బెదిరిస్తాను. అప్పుడే నా భార్య పిచ్చుకని పనిలో పెట్టుకోదు, కోపంగా తిరిగి పంపిస్తుంది. అప్పుడే నాలోని మొగుడు ఈగో చల్లారుతుంది. నా భార్య పిచ్చుక నన్ను బ్రతిమాలుకుంటుంది. సరే సరే, వర్షంలో తడుస్తూ వానకలలు కన్నది చాలు. నువ్వు పావురం ఇంటికెళ్ళు, నేను మాత్రం నా ఇంటికి వెళ్తాను. పేరికిదానా, పో, ఇంకెప్పుడూ నాకు కనిపించకు, వెళ్ళు.
కోపంగా మరింత వేగంగా వర్షంలో తడుస్తూ కాకి పావురం ఇంటికొచ్చింది. పావురం కోపంగా కాకిని చూసింది.
కాకి, నాతో ఏం మాట్లాడకుండా ఇక్కడి నుండి వెళ్ళిపో. వెళ్ళిపోతాను పావురమా. నా భార్య పిచ్చుక నీ గాజుల షాప్లో పనిచేస్తుంది. నువ్విస్తున్న డబ్బులు తీసుకుంటూ పిల్లల్ని ప్రేమగా చూసుకుంటుంది. ఇంటికి కావలసిన సరుకులు తెచ్చుకొని సంతోషంగా పిల్లల్ని పోషించుకుంటూ నన్ను చీడపురుగులా చూస్తుంది. అది నాకు నచ్చటం లేదు పావురమా. తండ్రిగా భర్తగా నువ్వు చేయాల్సిన పనులు తల్లిగా తను చేసుకుంటూ పిల్లల్ని పోషించుకుంటుంది. ఎక్కడికి వెళ్ళి ఆకలి అని అడుక్కోకుండా తన పిల్లల్ని సాదుకుంటుంది. వెళ్ళు, ఇక నుండి వెళ్ళిపో. నువ్వెంత చెప్పినా వినకపోతే నేను ఆవేశంగా నీ గాజుల షాప్ని తగలబెడతాను. తరువాత నువ్వు నీ కుటుంబం, పిచ్చుక, దాని పిల్లలు రోడ్డున పడతారు. అప్పుడు ఎలా మీరు బ్రతుకుతారు? పిచ్చుకని తన పిల్లల్ని ఎలా పోషిస్తావు?
అని చెప్పగానే పావురం బ్రతిమాలింపుగా,
వద్దు కాకి, అంత పని మాత్రం చెయ్యకు. నా గాజుల షాప్ని కాల్చొద్దు. నువ్వు చెప్పినట్టుగా నా గాజుల షాప్లో నుండి నీ భార్య పిచ్చుకని పనిలో నుండి తీసేస్తాను. అప్పుడు నీ భార్య పిల్లలు నీ మాట వింటారు. వెళ్ళు.
కాకి విజయగర్వంతో పావురాన్ని చూస్తూ,
నాకు తెలుసు పావురమా, ప్రతి ఒక్కరికి తమ ఫ్యామిలీ ఎమోషన్స్ ఉంటాయి. జాగ్రత్త, రేపటి నుండి నా భార్య నీ గాజుల షాప్లో పని చేయడానికి రావద్దు
అని చెప్పగానే పావురం హిహిహి అని గట్టిగా నవ్వుతూ ఉంది. కాకి ఆశ్చర్యంగా,
ఎందుకంత హేళనగా నవ్వుతావు? నేను నీకు భయపడతానని ఎలా అనుకున్నావు కాకి? నీ భార్య పిచ్చుక నా గాజుల షాప్లోనే పనిచేస్తుంది. నేనిచ్చే శాలరీతోనే తన పిల్లల్ని చూసుకుంటుంది
అనగానే కాకి కోపంగా,
పావురమా, నేనెందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. నాతో పాటు గ్రద్ద కూడా ఉంది. నేను చెప్పినట్టు నువ్వు వినకపోతే అక్కడ గ్రద్ద ఈ వర్షంలో నీ గాజుల షాప్ని కాల్చేస్తుంది. వెళ్ళి నీకు నచ్చినట్టు చేసుకోపో, నేను భయపడను
అని చెప్పగానే కాకి కోపంగా పావురం ఇంట్లో నుండి బయలుదేరి ఆవేశంగా తన ఇంటికొస్తుంది. భార్య పిచ్చుక పిల్లలకు తినిపిస్తూ ఉంది. కోపంగా పిచ్చుక దగ్గర భోజనం ప్లేట్ని లాగేసుకుంది. పిల్లలు భయపడి కింది నుండి మంచం మీదకి వెళ్తాయి. బిక్కుబిక్కుమంటూ తమ తల్లిదండ్రులైన కాకి పిచ్చుకల్ని చూస్తుంటాయి. ఏవైందండి, పిల్లలకు తినిపిస్తుంటే అలా ప్లేట్ లాగేసుకున్నారు?
నువ్వు రేపటి నుండి ఆ పావురం గాజుల షాప్కి పనికి వెళ్ళొద్దు.
పనికి వెళ్లకుంటే పైసలెలా వస్తాయి? పైసలు లేకుంటే పిల్లల ఆకలి ఎలా తీరుతుంది? నువ్వు మగపుట్టుక పుట్టావు. సిగ్గు ఎగ్గు లేకుండా ఎక్కడొక చోట కడుపు నింపుకుంటావు. నేను పిల్లల్ని తీసుకుని ఎక్కడికి వెళ్లేది? అందుకే నేను నాకు తెలిసిన పనిని, చేతనైన పనిని చేస్తున్నాను. నా పిల్లలకు రెండు పూటలా అన్నం పెట్టుకుంటున్నాను. నాకున్నంతలో ప్రేమగా చూసుకుంటున్నాను.
నాకు కోపం తెప్పించకు పిచ్చుక. నువ్వు ఆ పావురం గాజుల షాప్లోకి పనికి వెళ్ళొద్దు, అంతే. ఎందుకు వెళ్ళొద్దని కారణాలు అడిగి నాకు మరింత కోపం తెప్పించకు.
భర్తగా తండ్రిగా నువ్వు చక్కగా ఉంటే నేనెందుకు పనికి పోతాను? ఇంటి దగ్గరే ఉంటూ నువ్వు తెచ్చే సంపాదనతో సంసారాన్ని గుట్టుగా కాపాడుకుంటూ పిల్లల్ని చూసుకుంటాను కదా. నువ్వు బాధ్యతలు మరిచి బలాదూర్గా ఆ గ్రద్దతో కలిసి తిరుగుతుంటే నేను నా పిల్లలు పస్తులతో ఎన్ని రోజులు పడుకోవాలి? అందుకే నేను గాజుల షాప్కి పనికి వెళ్తున్నా, డబ్బు సంపాదిస్తున్నా.
సరే, ఇక నుండి నేను పనికి పోతాను. నువ్వు చెప్పిన పని చేస్తాను. ఆ డబ్బులేదో నేనే సంపాదించిస్తాను. ఇక నుండి పిల్లల్ని చూసుకుంటూ ఇంటి దగ్గరే ఉండు.
నేను చెప్పిన పని చేస్తానంటున్నావు కదా?
అవునే అంటున్నాను. నువ్వు చెప్పిన పని చేస్తాను, నేనే సంపాదిస్తాను. నువ్వు ఆ పావురం గాజుల షాప్లోకి మాత్రం పనికి పోవద్దు.
ఈ ఒక్కసారి వెళ్ళి డబ్బు తీసుకొస్తాను. ఇంటి దగ్గర నేనొచ్చే వరకు పిల్లలకి తినిపిస్తూ ఉండండి
నీతో పాటు నేను కూడా వస్తాను. కావాలంటే వచ్చిన తరువాత నేనే పిల్లలకి తినిపిస్తాను
అని అంటుండగా వర్షంలో పావురం గాజుల గంప తడవకుండా ప్యాకింగ్ చేసి నెత్తిన పెట్టుకుని పిచ్చుక ఇంటికొచ్చింది. ఏంటి పావురమా, గాజుల గంప తీసుకుని ఇంత వర్షంలో వచ్చావు?
ఇది గాజుల గంప అని నీకెలా తెలుసు పిచ్చుక?
వర్షం పడుతున్నప్పుడు మనం గాజులను మరొక చోట డెలివరీ చేయాలంటే ఇలాగే ప్యాకింగ్ చేస్తాం కదా.
అవును పిచ్చుక, రేపటి నుండి నువ్వు నా షాప్లోకి పనికి రావద్దు. కాకి నా దగ్గరికొచ్చి కష్టపడి నిన్ను పిల్లల్ని పోషించుకుంటానని చెప్పాడు. ఇక నువ్వు ఇంటి దగ్గరే ఉండు. కాకి పనికి వెళ్తానని చెప్తుంది కదా. అదంతా మేము మేము మాట్లాడుకుంటాంలే గాని ముందు నువ్వెందుకొచ్చావో అది చెప్పు. నీకు నేను కొన్ని కూలీ డబ్బులివ్వాలి కదా. ఇప్పుడు ఆ డబ్బులు లేవు. వాటికి బదులుగా గాజులు తీసుకొచ్చాను. వీటిని ఎంతకి అమ్ముకుంటావో నీ ఇష్టం. ఆ డబ్బులు నాకివ్వద్దని చెప్పిపోవడానికి వచ్చాను.
చెప్పావు కదా, ఇంక వెళ్ళు.
పావురమ్మా, జాగ్రత్తగా వెళ్ళు.
పిల్లల్ని బాగా చూసుకోండి. కాకి, ఇక మీదట కుటుంబ బాధ్యత నీదే
అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది పావురం. కాకి తన పిల్లల్ని పిలిచి అన్నం ప్లేట్నిస్తుంది. పిల్లలు అన్నం తింటుంటారు. కాకి పిచ్చుక గాజులతో నిండుగా ఉన్న గంపని చూస్తారు. రకరకాల గాజులతో గంప నిండుగా ఉంది. చాలా గాజులిచ్చింది. ఈ గాజులు మొత్తం అమ్ముకుంటే మనకి పెద్ద మొత్తంలో లాభం వస్తుంది. పిల్లలతో మనం సంతోషంగా జీవించొచ్చు. పిల్లల్ని బాగా చదివించొచ్చు.
నువ్వు చెప్పేది నిజమా పిచ్చుక?
అవునండి, నిజమే చెప్తున్నా. నేను ధరలు చెప్తాను, వాటిని బాగా గుర్తుపెట్టుకోండి.
నేను గుర్తు పెట్టుకోవడం.
మరి వర్షంలో గాజులమ్మేది మీరే కదా. నేను ఇంటి దగ్గరుంటూ పిల్లల్ని సవరించుకుంటాను. ఇక ఆలస్యం చేయకుండా వెళ్ళండి.
అది కాదు పిచ్చుక, ఇంత వర్షంలో ఎవరైనా గాజులు కొంటారా చెప్పు?
అందరూ కాకపోయినా అవసరం ఉన్నవాళ్లు ఇద్దరు ముగ్గురు తీసుకున్నా మనకి డబ్బులొస్తాయి కదండి, వెళ్ళండి అని చెప్పి గాజుల గంప కాకినెత్తిన పెట్టింది.
తప్పదా?
తప్పదు, వెళ్ళండి అని గాజుల గంపని నెత్తిన పెట్టుకున్న కాకిని ఇంట్లో నుండి బయటికి పంపింది. కాకి గాజుల గంప నెత్తిన పెట్టుకుని వర్షంలో తడుస్తూ ముందుకు వెళ్తుండగా గ్రద్ద ఎదురుపడింది. హేళనగా నవ్వుతూ,
నేనిందుకోసమే వద్దని చెప్పింది. ఏం కాదులే గ్రద్దా, నేను దగ్గరుండి భార్య పిల్లల్ని చూసుకుంటాను
అని చెప్పి చిలుకా కొంగ దగ్గరికి వెళ్లి గాజులమ్మే ప్రయత్నం చేస్తుంది. పావురం పిచ్చుక ఇంటికొచ్చింది.
మనం ఆడుతున్న నాటకం వల్ల నీ భర్తలో మార్పు మొదలైంది. ఇక దారిలోకొస్తాడు, బుద్ధిగా పని చేస్తాడు. ఇక నేను వెళ్ళొస్తాను
అని చెప్పి పావురం అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కాకి చిలుక కొంగ దగ్గర గాజులమ్ముతూ ఉంది. కాని అవి కొనలేదు. వాటిని కోపంగా తిడుతూ ఉంది. ఆ తిట్లు తట్టుకోలేక చిలుక కొంగ కూడా సీరియస్ అవుతాయి. ఇంత వర్షంలో గాజులమ్మే వంకతో మా ఇంటికొచ్చి మాతో అసభ్యకరంగా మాట్లాడతావా? వెళ్ళు, వెళ్ళి నీ భార్య పిచ్చుకని తీసుకురా. అప్పుడే నీకు ఈ గాజుల్ని ఇస్తాం, లేదంటే పోలీసులకి పట్టిస్తాం.
వద్దొద్దు, అంత పని మాత్రం చెయ్యకండి. నేనిప్పుడే వెళ్ళి నా భార్య పిచ్చుకని తీసుకొస్తాను
అని చెప్పి గబగబా పిచ్చుక దగ్గరికి వచ్చాడు. జరిగిన విషయం చెప్పి పిచ్చుకని బ్రతిమాలుతూ,
నన్ను మన్నించవే, వెళ్ళు, వెళ్ళి ఆ గాజులు తీసుకుని నువ్వే అమ్ముకొనిరా.
సరే, మీరింటి దగ్గరే ఉండండి అని చెప్పి పిచ్చుక వర్షంలో తడుస్తూ చిలుక పావురం దగ్గరికి వచ్చింది. గాజుల గొప్పతనం గురించి చెప్పి అమ్ముతుంది. అలా పిచ్చుక వర్షంలో గాజులమ్ముతూ తన భర్త పిల్లల్ని ఎంతో ప్రేమగా చూసుకుంటూ సంతోషంగా జీవిస్తుంది.
ఒక చిలుక బ్రతుకు తెరువు కోసం ఉజ్వల అనే అడవికొచ్చింది.
గత వారం రోజులుగా ఎక్కడ ఆగకుండా ఎగిరి ఇంత దూరం ప్రయాణించాను. ఈ అడవి చూస్తే ఇక్కడ నేను ఒక నాలుగు రాళ్లు సంపాదించుకునేలాగే కనిపిస్తుంది. ముందు తినడానికి ఏమైనా దొరుకుతుందేమో వెళ్ళి చూద్దాం
అని అనుకుంటూ చిలుక చాలా నీరసంగా ఎక్కడైనా తినడానికేమైనా దొరుకుతుందేమోనని అడవిలో తిరుగుతూ ఉండగా తనకి ఒక చెట్టు కింద చిన్న కొట్టు ఒకటి కనిపించింది.
హమ్మయ్యా, ఇప్పటికీ ఒక కొట్టు దొరికింది
అనుకుంటూ ఆ కొట్టు దగ్గరికెళ్ళింది. ఆ కొట్టుని ఒక కాకి నడిపిస్తూ ఉంది.
కాకి, ఏదైనా తినడానికుందా?
ఆ ఉంది. నీకేం కావాలి? ఇడ్లీ, దోశ?
నాకు ఇడ్లీ చాలు
అని అడగ్గానే కాకి చిలుకకి ఇడ్లీ ఇచ్చింది. బాగా ఆకలిగా ఉన్న చిలుక ఒక్క నిమిషంలో ఆ ఇడ్లీలు తినేసింది. దాంతో కాకి ఆశ్చర్యంగా చూస్తూ,
ఎవరు నువ్వు? నిన్నెప్పుడు కూడా ఈ చుట్టుపక్కల చూడనేలేదు.
నా పేరు వేమ. నేను బ్రతుకు తెరువు కోసం ఈ అడవికొచ్చాను
అంటూ చెప్పింది చిలుక. అప్పుడు చిలుక మాటలకు కాకి చాలా పెద్దగా నవ్వటం మొదలెట్టింది. కాకి అలా ఎందుకు నవ్వుతుందో చిలుకకి అర్థం కాలేదు.
ఎందుకు మీరు అంత పెద్దగా నవ్వుతున్నారు? నేనేం జోక్ చెప్పలేదు కదా.
బ్రతుకు తెరువు కోసం ఈ అడవికొచ్చానని చెప్పావే, అదే పెద్ద జోకు
అని మళ్ళీ నవ్వుతూ ఉంది. అప్పుడు చిలుకకి కాకి మాటలు అర్థం కాలేదు.
అదేంటి, ఈ అడవిలో పక్షులేవి నివసించవా, లేక పనులు దొరకవా?
ఇక్కడ అనేక రకాల పక్షులు నివసిస్తాయి. అలాగే ఎన్నో పనులు కూడా ఉంటాయి.
మరెందుకు నవ్వుతున్నావు నువ్వు?
ఇక్కడ పక్షులుంటాయి గాని బానిసలుగా ఉంటాయి. పనులుంటాయి గాని పనికి వేతనముండదు
అని చెప్పగా చిలుకకి ఏమీ అర్థం కాదు.
మీరు చెప్పేది నాకు ఇంకా అర్థం కావట్లేదు
అని అంటూ ఉండగా ఒక బండి ముందు పావురం పరిగెడుతూ నోటిలో ఒక పీక ఊదుకుంటూ వస్తుంది. ఆ శబ్దం వినగానే కాకి,
అమ్మో అబీజా, రారా, వచ్చి మోకాళ్ల మీదుండు
అంటూ చిలుకని తీసుకుని వెళ్లి రోడ్డు పక్కన మోకాళ్ల మీద కూర్చుంది. అప్పుడు అబీజా అనే గ్రద్ద తన బండికి ఎద్దుల వలె రెండు పక్షులని కట్టి ఆ బండి మీద అబీజా గ్రద్ద కూర్చొని వాటిని కొరడాతో కొట్టుకుంటూ వెళ్తుంది. అలా ఆ కాకి చిలుక ముందు నుండి అబీజా వెళ్ళిపోయింది. తన ముందు అలా రెండు పక్షుల్ని బండికి కట్టి తీసుకుని వెళ్తున్న గ్రద్దని చూసి చిలుక భయపడుతూ,
ఇదేంటండి, పక్షుల్ని బండికి కట్టుకుని తీసుకెళ్తున్నాడు, ఎవరది?
తన పేరు అబీజా. ఇక్కడ ఏ పని జరగాలన్నా, చెయ్యాలన్నా, తినాలన్నా, బ్రతకాలన్నా అంతా అబీజా నిర్ణయమే
అంటూ కాకి చెప్తూ ఉండగా ఒక్కసారిగా అక్కడికి అబీజా వచ్చింది. అది చూసిన కాకి భయపడుతూ వెంటనే మోకాళ్ల మీద కూర్చుంది. అబీజా గ్రద్ద చిలుకని చూసి,
కాకి, ఎవరిది? నా అనుమతి లేకుండా ఈ అడవిలోకి ఎవరిని తీసుకొచ్చావు?
అని కోపంగా అడిగింది. అప్పుడు కాకి భయపడుతూ,
అయ్యా, తనెవరో నాకు తెలీదు. బ్రతుకు తెరువు కోసం మన అడవికొచ్చిందంట, నాకంతే తెలుసు. ఈ విషయాలు నీకు తెలిసినా కూడా నేనడిగే వరకు నాకు చెప్పలేదంటే నీకు నేనంటే భయం పోయింది. ఈ కాకిని తీసుకుని వెళ్ళి వెయ్యి కొరడ దెబ్బలు కొట్టండి
అంటూ అబీజా పక్కనున్న తన సైనిక పక్షులకి చెప్పింది. అదంతా చూస్తూ చిలుక భయపడుతుంది.
బ్రతుకు తెరువు కోసం ఈ అడవికొచ్చావా? నీకు నేను చక్కని బ్రతుకు తెరువిస్తాను కదా
అంటూ చిలుకని కూడా తన ఎద్దుల బండికి కట్టుకుని తీసుకెళ్ళింది. అలా అబీజాగ్రద్ద ఆ అడవిలో ఉన్న పక్షుల్ని చిత్రహింసలు పెడుతూ ఉండేది. ఒకరోజు అబీజాగ్రద్ద పడుకుని ఉండగా తనకి కలలో ఒక విచిత్రమైన ఆకారం కనిపించి,
అబీజా, ఈ అడవిలో కాలికి ఒక నల్ల మచ్చ వేసుకుని ఒక పక్షి జన్మిస్తుంది. ఆ పక్షి చేతిలో నీ మరణం తథ్యం
అంటూ కలలో ఆకారం చెప్పి మాయమైపోయింది. వెంటనే అబీజా నిద్రలో నుండి ఉలిక్కిపడి లేచింది.
ఏంటి, నాకీ విధంగా కలెందుకొచ్చింది? నిజంగా నాకు కలలో చెప్పినట్టే మృత్యువు ఎక్కడో పుట్టిందా? ఇప్పుడు నేనేం చెయ్యాలి
అని భయపడుతూ ఆలోచిస్తూ ఉంది. అప్పుడు తనకి ఒక ఆలోచనొచ్చింది. వెంటనే తన దగ్గర పనిచేస్తున్న సైనిక పక్షుల్ని పిలిచి,
మీ అందరికీ ఇప్పటి నుండి ఒకటే పని. ఏ పక్షి అయితే కాలుకి నల్లని మచ్చ వేసుకుని ఉంటుందో ఆ పక్షిని చంపి తీసుకురండి
అంటూ వాటికి చెప్పగా పక్షులన్నీ కాలికి నల్ల మచ్చతో ఉన్న పక్షిని వెతకటం మొదలెట్టాయి. ఈ విషయం అడవిలో ఉన్న పక్షులన్నింటికీ తెలిసి భయపడిపోతున్నాయి. ఇదే విషయం అడవిలో ఉన్న ఒక పిచ్చుకకి కూడా తెలిసింది. ఆ పిచ్చుకకి అప్పుడే చిన్న పిచ్చుక పక్షి పుట్టింది.
పిచ్చుక, నీ బిడ్డకేమైనా కాలికి నల్ల మచ్చుందో చూడు. అసలే ఆ బీజ సైనిక పక్షులు నల్లమచ్చ ఉన్న పక్షి కోసం అడవంతా గాలిస్తున్నాయి
అని చెప్పగా తల్లి పిచ్చుక భయపడిపోయి తన బిడ్డ పిచ్చుక కాలికి చూడగా తన కాలికి నల్లని మచ్చ ఉంది. అది చూసి తల్లి పిచ్చుక బోరుమని ఏడుస్తుంది. అయ్యో, నేనే పాపం చేశాను దేవుడా! ఇన్ని రోజులు నేను పిల్లల కోసం నిన్ను మొక్కితే లేక లేక ఇచ్చిన ఈ బిడ్డని ఆ బీజ బలి చేసుకుంటుందే, నేనేం చేసేది అని ఏడుస్తుంది. తన ఏడుపుని చూసిన కాకి,
పిచ్చుక, ఏడవకు. ఈ విషయం నీకు నాకే తెలుసు, ఇంకెవరికీ కూడా తెలీదు కదా. మనం ఈ విషయాన్ని చాలా రహస్యంగా ఉంచుదాం
అని చెప్పి ఒప్పించింది. తల్లి పిచ్చుక తన బిడ్డ పిచ్చుక కాలికి ఉన్న నల్ల మచ్చ కనిపించకుండా అక్కడ చిన్న రంగు పూసింది. కొద్దిసేపటికి పిచ్చుక దగ్గరికి అభీజా వచ్చి,
ఏంటి పిచ్చుక, ఈరోజు నీకు బిడ్డ పుట్టిందంట, ఎక్కడా?
అని గట్టిగా గద్దించి అడగ్గా తల్లి పిచ్చుక భయపడుతూ, అవునయ్యా, ఇదిగో ఇప్పుడే తీసుకొస్తాను అని చెప్పి బిడ్డ పిచ్చుకని తీసుకొచ్చి అబీజాకి చూపించింది. అబీజా ఆ బిడ్డ పిచ్చుక కాళ్లని చూస్తూ ఉన్నాడు. అప్పటికే తల్లి పిచ్చుక ఆ నల్లమచ్చ కనిపించకుండా పిచ్చుక రంగులో కలిసేలా రంగు పూయడంతో అబీజాకేమీ అర్థం కాలేదు.
నీ బిడ్డకింకా ఈ భూమి మీద బ్రతికే అదృష్టముంది. నాకింకో బానిస దొరికింది
అనుకుంటూ వెళ్ళిపోయింది. అబీజా సైనిక పక్షులన్నీ కాలికి నల్లమచ్చలున్న చాలా పక్షుల్ని చంపేసి తీసుకొచ్చి అబీజా ముందు పెట్టారు. అబీజా ఆ పక్షుల్ని చూస్తూ,
లేదు, నాకింకా ఎక్కడో నా మృత్యువు బ్రతికే ఉందనిపిస్తుంది. వెళ్ళండి, వెళ్ళి వెతకండి
అంటూ చెప్పింది. అలా ప్రతిరోజు సైనిక పక్షులు ఆ అడవిలో ఎన్నో పక్షుల్ని చంపేస్తున్నాయి.
పిచ్చుక, రోజురోజుకి ఈ అబీజా ఆగడాలు అడ్డు అదుపు లేకుండా పోతున్నాయి. అసలు ఈ అబీజా పీడని మనకి పోగొట్టడానికి మన కోసం ఎవరైనా వస్తే బాగుండు. నువ్వైతే ఇప్పట్లో నీ బిడ్డని బయటికి తీసుకురాకు
అంటూ జాగ్రత్తలు చెప్పింది. ఇలా ఉండగా ఒకరోజు అబీజా గ్రద్ద
ఇలా ఇంకెన్నాళ్ళని ఆ పక్షి కోసం వెతుకుతాం. రేపుదయం ఈ అడవిలోని ప్రతి పక్షిని నా ముందుకు తీసుకురండి
అంటూ చెప్పింది. దాంతో సైనిక పక్షులన్నీ మరుసటి రోజు ఉదయాన్నే ఆ అడవిలోని పక్షులన్నింటినీ ఒక దగ్గర సమావేశపరిచాయి. అబీజా గ్రద్ద ఆ పక్షుల్ని చూస్తూ,
ఇప్పుడు వెళ్ళి ఇక్కడున్న ప్రతి పక్షి కాలుకి నల్లమచ్చ ఉందో లేదో చూడండి
అని చెప్పగా సైనిక పక్షులన్నీ వెళ్లి చూస్తున్నాయి. అప్పుడే మెల్లిగా వర్షం కురుస్తుంది. తల్లి పిచ్చుక తన బిడ్డ పిచ్చుక కాలికి రాసిన రంగు పోయి నల్లని మచ్చ బయటపడింది. అది చూసిన అబీజా,
ఏమి పిచ్చుక, నన్నే మోసం చెయ్యాలనుకున్నావా?
అయ్యో అదేం లేదయ్యా, నా బిడ్డని కాపాడుకోవడానికి అలా చేశాను, నా బిడ్డనేమీ చెయ్యకండి అంటూ తల్లి పిచ్చుక అబీజాని బ్రతిమాలుతుంది.
నాకు హాని కలిగించే దేన్ని కూడా నేను వదిలిపెట్టను.
అంటూ అబీజా గ్రద్ద ఆ బిడ్డ పిచ్చుకని చంపడానికి ప్రయత్నిస్తుండగా తల్లి పిచ్చుక కోపంతో ఒక్కసారిగా అబీజా మీదకి వెళ్లి కొడుతూ ఉంది. అది చూసిన మిగతా పక్షులు ధైర్యం వచ్చి అవన్నీ కలిసి అబీజా మీద దాడి చెయ్యగా అబీజా చనిపోయింది. అప్పటి వరకు తనకి సాయంగా ఉన్న పక్షులన్నీ వేరే అడవికి పారిపోయాయి. ఆ అడవిలోని పక్షులు అబీజా పీడ విరగడైనందుకు సంతోషంగా జీవిస్తున్నాయి.